Praise the lord. సెప్టెంబర్ 25వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్య వాగ్దానం హెబ్రీలకు వ్రాసిన పత్రిక 10వ అధ్యాయం 23వ వచనం. వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. ఆమెన్. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానం పొంది నిమిత్తము మీకు ఓర్మి అవసరమని దేవుని వాక్యం చెబుతున్నది. వాగ్దానం అనేది దేవుడు మనకి ఇచ్చే వాక్కు వాగ్దానం, అనగా మాటను ఇవ్వడం. మనుషుల్లో చాలామంది పౌరుషం కలిగి ఇచ్చిన మాటపై నిలబడేవారు ఉంటారు. దేవుడు ఊదిన ఊపిరికే ఇంత ఖచ్చితం ఉంటే రోషము గల దేవునికి ఎంత ఉండాలి? అందుకే అది నెరవేర్చే దేవుని నిరంతరం ప్రార్థించే వారంగా ఉండాలి. మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చు కాలం వచ్చినప్పుడు తప్పక కార్యరూపం ఇస్తారు. అయితే మనం విడవక దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. దేవుని స్థిరులుగా సమాధానం వచ్చే వరకు సహనం కలిగి ఉండాలి. మన విశ్వాసం బలపడినది అనేది ఆయన చూచే వరకు నిరీక్షణ గలవారముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కావున నమ్మదగిన దేవుడు ఇచ్చిన వాగ్దానమును పరిశుద్ధాత్మ శక్తి పూర్ణత్వముతో ఆయన తన చిత్తము చొప్పున వేగిరమే సఫలపరచునుగాక. Amen. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.